బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యంలో ఆఖరిది అంటేనే చాలా మందికి టెన్షన్ అని అంటుంటారు. కొంతమంది ఆ దశ వస్తే అందం తగ్గిపోతుందని ఆందోళన చెందుతారని అంటుంటారు. మరికొంతమంది ఆ దశలో వచ్చే ఆరోగ్య సమస్యలపై ఆందోళన చెందుతారని చెప్తుంటారు. ఈ సమయంలో యుఎస్ శాస్త్రవేత్తలు ఒక కొత్త రసాయనాన్ని కనుగొన్నారని తెలుస్తుంది. ఆ రసాయనంతో వృద్ధాప్యానికి చెక్ పెట్టవచ్చని అంటున్నారు. ఆ రసాయనం ఏమిటి, ఏమా విశేషాలు స్పెషల్ స్టోరీలో మీకోసం. నేను మీ Shanti. Welcome to Deeksha Media. ఒక సంచలనాత్మక అధ్యయనంలో అమెరికా పరిశోధకులు వృద్ధాప్యం, వయస్సు సంబంధిత వ్యాధులపై పోరాటంలో కొత్త విషయాన్ని కనుగొన్నారని తెలుస్తుంది. ఇందులో భాగంగా Harvard Medical School, Massachusetts Institute of Technology శాస్త్రవేత్తల బృందం ఒక అధ్యయనం చేపట్టారని అంటున్నారు. ఇందులో భాగంగా యవ్వన దశలో కణాలను పునరుత్పత్తి చేసే రసాయనాన్ని కనుగొన్నారని అంటున్నారు. గతంలో ఈ ప్రక్రియను శక్తివంతమైన జన్యు చికిత్సను ఉపయోగించి మాత్రమే చేసేవారు. రెండు వేల పన్నెండులో నోబెల్ బహుమతిని గెలుచుకున్న ఈ ఆవిష్కరణ కణాలు చాలా చిన్నవిగా అవ్వకుండా, క్యాన్సర్గా మారకుండా సెల్యులార్ వృద్ధాప్యాన్ని తిప్పికొట్టడం సాధ్యమేనా అనే ప్రశ్నను లేవనెత్తిందని చెప్తున్నారు. అయితే ఈ కొత్త అధ్యయనంలో పరిశోధకులు సెల్యులార్ వృద్ధాప్యాన్ని రివర్స్ చేయగల మానవ కణాలను పునరుజ్జీవింప చేయగల అణువుల కోసం పరీక్షించారని తెలుస్తుంది. ఇందులో భాగంగా ట్రాన్స్క్రిప్షన్ ఆధారిత వృద్ధాప్య కాలాన్ని real time nucleo cytoplasmic protein compartmentalization పరీక్షతో పాత వృద్ధాప్య కణాల నుంచి యువ కణాలను వేరు చేయడానికి పరీక్షలను అభివృద్ధి చేశారని అంటున్నారు. ఈ ఆవిష్కరణలో భాగంగా పరిశోధకుల బృందం ఆరు కెమికల్ కాక్టైళ్లను గుర్తించిందని అంటున్నారు. ఇవి వృద్ధాప్యానికి సహకరించే కణాలను తిరిగి యవ్వన స్థితికి తేవడంతో పాటు రివర్స్ ట్రాన్స్క్రిప్టోమిక్ వయస్సును ఒక వారం కంటే తక్కువ వ్యవధిలో పునరుద్ధరించాయని అంటున్నారు. ఈ విషయాలపై స్పందించిన హార్వర్డ్లోని జెనెటిక్స్ విభాగంలో ప్రొఫెసర్, ప్రధాన శాస్త్రవేత్త డేవిడ్ ఏ సింక్లైర్, ఇటీవల వరకు మనం చేయగలిగింది నెమ్మదిగా వృద్ధాప్యం రావటం మాత్రమే. అయితే ఈ కొత్త ఆవిష్కరణల ఫలితంగా ఇప్పుడు ఏకంగా వృద్ధాప్యాన్ని తిప్పికొట్టవచ్చని సూచిస్తున్నాయి అని అన్నారు. కంటి, నాడి, మెదడు కణజాలం, మూత్రపిండాలు, కండరాలపై చేసిన అధ్యయనాలు మెరుగైన దృష్టితో ఎలుకల్లో సుదీర్ఘ జీవంకాలం పాటు, కోతులలో మెరుగైన దృష్టి నివేదికతో మంచి ఫలితాలను చూపించాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ క్రమంలో జన్యు చికిత్స ద్వారా వయస్సు రివర్సల్ కు రసాయన ప్రత్యామ్నాయాన్ని అభివృద్ధి చేయడం ద్వారా ఈ పరిశోధన వృద్ధాప్యం, గాయాలు, వయస్సు సంబంధిత వ్యాధుల చికిత్సలో విప్లవాత్మక మార్పులు చేయగలదని అంటున్నారు. ఇదే సమయంలో తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఇది సాధ్యమవుతుందని చెప్తున్నారు. అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో కోతుల్లో అంధత్వాన్ని తిప్పికొట్టడంలో సానుకూల ఫలితాలు వచ్చాయని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో హ్యూమన్ క్లినికల్ ట్రయల్స్ కోసం సన్నాహాలు జరుగుతున్నాయని సమాచారం. ఆ ట్రయల్స్ కూడా సక్సెస్ఫుల్ గా జరిగితే ఈ కొత్త ఆవిష్కరణ ఒకే టాబ్లెట్ తో వృద్ధాప్యాన్ని తిప్పికొట్టే సామర్థ్యాన్ని అందిస్తుందని అంటున్నారట శాస్త్రవేత్తలు. ఇదే సమయంలో కంటి చూపును మెరుగుపరచడం నుంచి అనేక వయస్సు సంబంధిత వ్యాధులకు సమర్థవంతంగా చికిత్స చేయడం సులువవుతుందని చెప్తున్నారు. మరి పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో నిత్య యవనం సాధ్యమేనా అనేది వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.